పరిచయం లేదు. ఇప్పుడు మీరు ర్యాలీ చేసి వచ్చిరా సార్, గణేష్ సార్ తెలుసు.
ప్రగతికి మెట్లు. 1, 2, 3. 1, 2, 3.
స్కూల్లో మాకు ప్రిన్సిపల్ గారు దగ్గర నుండి ఈ పిల్లలందరినీ అరేంజ్ చేయడము, ఈవెన్ హాలిడే అయినప్పటికీ కూడా పిల్లలు కూడా చాలా సంతోషంగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము, చాలా ఉత్సాహంగా కనబడడం జరిగింది. So first of all sir, మీకు థ్యాంక్ఫుల్ సార్, హార్ట్ఫుల్గా మేము thanks చెప్తున్నాము మా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు. అండ్ వన్ మోర్ ఏంటంటే పిల్లలు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు, హ్యాపీగా, they are feeling very happy. So moreover ఏంటంటే సార్, మాకు ఇక్కడ అర్బన్ పార్క్ ఉంటుంది సార్, మీ పిల్లలందరూ కూడా మేము తీసుకెళ్తాము. ఇంకోటి ఏంటంటే సార్, ఒకటి ఇక్కడ మేము ఒక ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేస్తాం సార్, ఫారెస్ట్ అవేర్నెస్ కోసం ఒక స్నేక్ సొసైటీ వాళ్ళతో కూడా ఒక డెమాన్స్ట్రేషన్ Programme ఇప్పిస్తాం sir.
Yes, awareness program. Yeah. We look forward for it.
Sure sir, thank you everyone. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా.
రూపా.
ఈరోజు మన ప్రభుత్వం ఘనంగా ప్రారంభించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ముగింపు దినోత్సవం సందర్భంగా మేము మోడల్ స్కూల్ ఆర్మూర్ నుంచి ఈ పిల్లలతోటి ఒక అవగాహన ర్యాలీ ప్రారంభించాము. ఈ కార్యక్రమంలో వాళ్ళకి ప్రకృతి మీద, పర్యావరణం మీద అవగాహన కల్పించి అవేర్నెస్ క్రియేట్ చేశాము. ఈ కార్యక్రమంలో ఇంకా ఈ స్కూల్ క్యాంపస్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థులకి అందరికీ ధన్యవాదాలు.